అందరికీ నమస్కారం. 2025 అక్టోబర్ 1న హైదరాబాద్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయంటే, 24 క్యారెట్ల బంగారం 11,000, 1 గ్రాము 11,924, 22 క్యారెట్ల బంగారం 1 గ్రాము 10,930. ఈ ధరలు గత 24 గంటల్లో ఒక్కొక్క గ్రాముకు ఒక్కొక్క రూపాయి పెరుగుతున్నది. బంగారం ధరలు పెరుగుదలకు కారణాలు ఏంటంటే, అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం, అంటే అమెరికా ప్రభుత్వం షట్డౌన్ భయాలు, గ్లోబల్ ఆర్థిక అనిశ్చిత కారణంగా బంగారం ధరలు పెరుగుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు రికార్డు స్థాయికి చేరుకున్నాయి. అలాగే పండుగ సీజన్ డిమాండ్స్ కూడా, దసరా, దీపావళి వంటి పండుగల సమయం కావడంతో బంగారం డిమాండ్ ఎక్కువగా ఉంటుంది కనుక ఈ డిమాండ్ కూడా ధరల పెరుగుదలకు కారణం. అలాగే మార్కెట్లో పెట్టుబడుల ప్రవాహం, అంటే అనిశ్చిత సమయంలో పెట్టుబడిదారులు బంగారాన్ని సురక్షిత పెట్టుబడిగా భావించి కొనుగోలు చేస్తున్నారు కనుక ఇది ధరల పెరుగుదలకు కూడా దారితీస్తుంది. ఈ పరిస్థితుల కారణంగా బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. కొనుగోలు చేయాలనుకుంటే మార్కెట్ పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకొని నిర్ణయం తీసుకోవడం మంచిది. మనందరికీ తెలిసినట్లుగా బంగారం అనేది కేవలం ఆభరణాల కోసమే కాకుండా పెట్టుబడుల కోసం ఒక ముఖ్యమైన ఆస్తిగా, ముఖ్యంగా మన భారతదేశంలో పండుగలు, పెళ్లిళ్ళు, శుభకార్యాలు అన్నీ బంగారం లేకుండా అసంపూర్ణంగా అనిపిస్తాయి. మన దేశంలో ముఖ్యంగా హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం వంటి నగరాల్లో బంగారం ధర రోజూ మారుతూ ఉంది. ఉదాహరణకు నిన్నటికంటే ఈరోజు తులం బంగారం ధర కొన్ని వందల రూపాయల మేర పెరిగిందని చెప్తున్నారు. అలాగే 24 క్యారెట్ల బంగారం ధర కూడా అదే విధంగా పెరుగుతున్నది. ఇప్పుడు చాలామంది దీపావళి, దసరా వంటి పండుగలకు ముందుగానే బంగారం కొనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఇలా ధరలు పెరుగుతున్న సమయంలో కొందరు వెనకడుగు వేస్తున్నారు. అయితే ఆర్థిక నిపుణులు మాత్రం బంగారం ధర పెరిగినా ఇది భవిష్యత్తులో సేఫ్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్తున్నారు. అందువల్ల బంగారం ధరలు ఎందుకు పెరుగుతున్నాయో మనం అర్థం చేసుకోవాలి. డాలర్ మార్పులు, అంతర్జాతీయ పరిస్థితులు, వడ్డీ రేట్లు, ద్రవ్యోల్బణం వంటి అంశాలు ఇవన్నీ కలిసి ధరను ప్రభావితం చేస్తాయి. మరి బంగారం ధరలు ఇలా పెరుగుతున్నప్పటికీ మీరు కొనుగోలు చేస్తారా లేక మరికొంత సమయం ఆగుతారా? అసలు గోల్డ్ రేట్ ఎప్పటి నుంచి భారీగా పెరగడం మొదలైందని చూస్తే 2020 నుంచి 2025 మధ్య పెరిగింది. 2020 జనవరిలో 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర దాదాపు 40,000 రూపాయలు, ఇప్పుడు 1,17,000 దాటేసింది. అంటే కేవలం 5 ఏళ్లలో దాదాపు 2 రెట్లు పెరిగింది. ఎందుకు ఇది ఇంతలా పెరుగుతుందంటే దానికి ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకున్న చాలా పరిణామాలు ముడిపడి ఉంటాయి. ఇక వెండి ధర కూడా చూద్దాం. సో గోల్డ్ లాగే వెండి ధర కూడా ఎప్పటి నుంచి భారీగా పెరుగుతుందని చూస్తే 2020 జనవరి నుంచి 2025 సెప్టెంబర్ మధ్య పెరిగింది. 2020లో కేజీ వెండి ధర దాదాపు 40,000 రూపాయలైతే ఇప్పుడు కేజీ వెండి ధర 1,50,000, అంటే కేవలం 5 ఏళ్లలో 2 రెట్లు దాటి పెరిగింది. సో పసిడి కానీ వెండి కానీ పోటీ పడ్డాయని అర్థమవుతుంది. అగ్రరాజ్యంలో వడ్డీ రేట్లు తగ్గినా, డాలర్ వీక్ అయినా ఆటోమేటిక్గా పెట్టుబడులన్నీ గోల్డ్ మార్కెట్ వైపు వచ్చేస్తాయి. దీనికి తగ్గట్టే చాలా దేశాల సెంట్రల్ బ్యాంకులు కూడా గోల్డ్ రిజర్వ్స్ పెంచుకుంటున్నాయి. ఇక వెండికి డిమాండ్ పెరగడానికి కారణాలున్నాయి. సాధారణంగా వెండి వస్తువుల రూపంలో ఎక్కువగా కొనుగోలు చేయడం మనవారికి అలవాటు. వెండి కంచాలు, దేవుడి సామాగ్రి ఇలా వివిధ రూపాల్లో కొంటుంటాం. కానీ ఇప్పుడు ఇండస్ట్రీస్ అన్నీ వెండి వైపు ఫోకస్ పెట్టాయి. మెడికల్ ఎక్విప్మెంట్తో పాటు ఎలక్ట్రానిక్స్లోనూ దీనిని ఉపయోగిస్తున్నారు. దీనివల్ల ఈ లోహానికి డిమాండ్ పెరిగింది. ఒక ఉదాహరణకి దానిని బట్టి వెండి డిమాండ్ ఏ స్థాయిలో ఉందో మీకు అర్థమవుతుంది. ఈ ఏడాది జనవరి నుంచి లెక్క చూస్తే గోల్డ్ రేట్ ఎంత పెరిగిందంటే 51% పైగా పెరిగింది. ఇక వెండి ధర అయితే 67% పెరిగింది. అంటే బంగారంతో పోలిస్తే వెండి రేటు పెరుగుదల ఎక్కువగా పెరిగింది. అంటే వెండికి గిరాకీ ఎలా ఉందో, భవిష్యత్తులో ఎలా ఉంటుందో కూడా మనకు అర్థమవుతోంది. అలాగే 12 నుంచి 24 నెలల్లో కేజీ వెండి ధర 2 లక్షల రూపాయలకు చేరుకునే ఛాన్స్ ఉంది. వెండి నాణాలు, వెండి కడ్డీలు, వెండి ఆభరణాలు ఇలా వీటిలో పెట్టుబడులు పెట్టవచ్చు అంటున్నారు నిపుణులు. అట్లాగే బంగారానికి కూడా డిమాండ్ ఇలానే ఉంటే వచ్చే 5 ఏళ్లలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర దాదాపు 2 లక్షలు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. గోల్డ్ ధర పెరుగుతోందని అలా కొనకుండా ఉండలేరు. ఎందుకంటే భారతీయుల జీవితంలో చాలా సందర్భాల్లో ముడిపడి ఉంటుంది. అందుకే 24, 22 క్యారెట్లతో పాటు అంతకన్నా తక్కువగా ఉండే 18 క్యారెట్ల గోల్డ్ కూడా ఇక డిమాండ్ పెరగవచ్చు. 18 క్యారెట్ల గోల్డ్ అంటే ఇందులో 75% బంగారం ఉంటుంది. మిగిలిన 25% ఇతర లోహాలు ఉంటాయి. దీని రేటు తక్కువే, బడ్జెట్లో వస్తుంది. కాబట్టి శుభకార్యాలకు, ఆభరణాలకు దీని వైపు మొగ్గు చూపవచ్చు అని అంచనా వేస్తున్నారు. గోల్డ్ రేట్ ఇలా ఉండేసరికి దానిని కొనడం జనం భయపడుతున్నారు. రేటు పెరగడంతో కొనడం మాత్రం అటుంచి తాకట్టు పెట్టడానికి మొగ్గు చూపుతున్నారు. సులువుగా అప్పు లభిస్తుండేసరికి గోల్డ్ తనఖా మార్కెట్ పెరుగుతోంది. పైగా ఇంట్లో ఆర్థిక అవసరాలకు వేగంగా అప్పు చేయాలంటే సులువుగా కనిపించేది బంగారమే. ఇక పాత నగలను మార్చుకుని దానికి మరికొంత గోల్డ్ కలిపి కొత్తగా నగలను చేయించుకునే వారికి సంఖ్య పెరుగుతుంది. ఎటు చూసినా కొత్తగా బంగారం కొనడం కన్నా ఉన్న బంగారాన్ని అప్పు చేయడానికో మార్పిడి చేసుకోవడానికో ఉపయోగించాలనుకునేవారు పెరుగుతున్నారు. ఇక మనకి బంగారం తనఖా రుణాల మార్కెట్ కిందటేడాది అంటే 2024 జూలై నాటికి 1,32,000 కోట్ల రూపాయలుగా ఉంది. ఈ ఏడాది అంటే 2025 జూలై నాటికి 2,90,000 కోట్లకు పెరిగింది. అంటే ఒక్క ఏడాదిలో ఈ మార్కెట్ 122% పెరిగింది. 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర లక్ష దాటేసింది. దీంతో బ్యాంకులు కూడా గ్రాముకు సుమారు 7,000 రూపాయల రుణం ఇస్తున్నాయి. అందుకే ఇటువైపు ప్రజలు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. చివరిగా గోల్డ్ అయినా సిల్వర్ అయినా ఒకే దానిలో ఏదో ఒక దానిలో పెట్టుబడి పెట్టడం మంచిదే. ఎందుకంటే మనకి కరోనా సృష్టించిన అల్లకల్లోలం తర్వాత ఈ రెండు లోహాల ధరలు అమాంతం పెరుగుతున్నాయి. అందుకే భవిష్యత్ పెట్టుబడి కోసం అయినా వీటిలో ఇన్వెస్ట్ చేయడం మంచిదే అని నిపుణులు చెప్తున్నారు. భౌతికంగా వీటిని కొనలేకపోయినా గోల్డ్ ఈటీఎఫ్లు, డిజిటల్ గోల్డ్ రూపంలో కూడా కొనవచ్చు అంటున్నారు.
భారతీయ దగ్గర ఉన్న మొత్తం బంగారం ఎంతో తెలిస్తే దాదాపు 20,004 టన్నులు. దీనిని బట్టి మన వాళ్ళు బంగారానికి ఎంత ప్రయారిటీ ఇస్తున్నారో ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ధన్యవాదాలు.